అందుకై స్తోత్రము దేవునికి. మరి మీరందరూ కూడా దేవుని పిల్లలు, దేవుని మాటలు వినాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏమి సంభవించునో, ఎప్పుడేమి జరుగునో ఎరగని దినాల్లో, భయంకర దినాల్లో ఉంటున్నాం. దేవుడు మన తండ్రి అయినటువంటి దేవుడు, మనల్ని పుట్టించిన వాడు, మనమంతా ఒకరి నుండి వచ్చాము. అందుకే దేవుని వాక్యమైన బైబిలు సెలవిస్తా ఉన్నది ప్రియులారా. అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు వచనంలో మనము చూస్తే దేవుని వాక్యము తెలియజేస్తా ఉన్నది. యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించెను అన్నాడు. యావత్తు భూమి మీద అంటే భూ ఆరు నేల మీద నివాసము కలిగిన ప్రతి మానవుడు ఒకరి నుండి వచ్చామంట. మనమందరం కూడా ఒకరి నుండి వచ్చాము. వారు ఒకవేళ దేవుణ్ణి తడులాడి కనుగొందురేమో అని వారి నివాస స్థలముల యొక్క పొలిమేరను ఏర్పరచను అంటున్నాడు. దేవుణ్ణి దేవునిగా చూసేవారు, దేవుని దేవునిగా తెలుసుకునేవారు, దేవుడు ఎవరు అని తెలుసుకొని ఆయనను పూజించేవారుగా ఉండండి అంటున్నాడు. వారు ఒకవేళ దేవుణ్ణి తడులాడి దేవుడు అని తడులాడాలి, ఆయన పోలికలో ఆయన స్వరూపములో మనమంతా తయారు చేసి తల్లి గర్భం ద్వారా భూమి మీదకి పంపించి భూమిలో మనందరి కొరకు సమస్తాన్ని ఉంచి పుట్టి తెలుసుకున్నాము లోకముందని, మరణిస్తే మరో లోకము చేరాలని మానవులు తెలుసుకొని మసులుకోవాలని దేవుని వాక్యమైన బైబిలు తెలియజేస్తున్నది. మనం అనుకుంటున్నాము మాకు కాదులే యేసుక్రీస్తు, మాకు కాదులే రక్షణ అని అనుకుంటాము, అయితే నష్టపోతాము. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే మన పాపములు పోతాయి, కానీ మన ఆస్తి పోదు, మన ఏమి పోదు, మన రంగు పోదు, పాపం పోతుంది, రక్షణ వస్తుంది. ఈ లోకం విడిచిపెడితే పరలోకములో ఉంటాము. చనిపోయిన తర్వాత మానవుడు పరదేశికి వెళుతుంది ఆత్మ. పరదేశికి వెళ్ళిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడలో మనందరూ కూడా పరలోకానికి తీసుకుని పోతాడు ప్రియులారా. అందుకే భేదము లేకుండా దేవుని అంగీకరించండి. భేదము కలిగించుకుంటే నష్టపోయేది మనమే. మన ఆత్మకు శాంతి ఉండదు, మన ఆత్మ పాతాళానికి వెళ్ళిపోతుంది. పరలోకము చేరవలసిన ఆత్మ, ఆ మహిమలో ప్రవేశించవలసిన ఆత్మ పరలోకం వెళ్లకుండా పాతాళం అనే కటిక చీకటి గల బిలాములో త్రోసివేయబడి నరకానికి వెళ్ళిపోతుంది ప్రియులారా. ఆ నరకమును తప్పించుకునాలని తన కుమారుడైన యేసు క్రీస్తు వారిని భూమి మీదకి పంపించి కల్వరి శిలువలో యజ్ఞ పశువుగా, బలి పశువుగా ఆయన బలి చేసి ఆయన రక్తము ద్వారా మానవ పాప పరిహారము నిమిత్తమై యేసును సిలువలో యజ్ఞ పశువుగా చేశాడు. ఆయనను శిక్షించాడు.
ఆయన శిక్షించిన ఆయన రక్తము ద్వారా మన పాపము కడిగి పవిత్రపరిచి నీతిమంతులుగా తీర్చి పరిశుద్ధ జీవితము జీవించుచు పరలోకము చేరాలి అన్నాడండి. అందుకే సోదరి సోదరులారా, యావత్తు భూమి మీద ఆరు నేల మీద ఉన్న మనము, మానవులైన మనము దేవుని పోలికలో దేవుని స్వరూపములో చేసినటువంటి ఆ దేవుని తెలుసుకోవాలి. ఆ దేవుడు ఎవరు? ఆకాశాన్ని భూమిని నిర్మించి అందులో ఉన్న సమస్తాన్ని నిర్మించి ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి పంటలు పండిస్తూ ఉన్నాడు, మనల్ని పోషిస్తూ ఉన్నాడండి. మనమైతే భేదము కలిగించుకుంటున్నాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అంటున్నాడు. దేవుడు ఏ మహిమ ఇస్తున్నాడు? ఆయన ఉండే రాజ్యము, ఆ మహిమ ఆకలి దప్పులు లేని రాజ్యము, చీకు చింతలేని రాజ్యము, రోగము లేని రాజ్యం, అది నిత్యము ఆనందముతో ఉండే రాజ్యం. ఆ రాజ్యము నీకు కావాలంటే నువ్వు ఏమి చేయాలంటే యేసు ప్రభు సెలవిస్తా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనములు మనం చూస్తే ఆ మహిమను పొందుకుంటాము. నేనే మార్గం అన్నాడు యేసు ప్రభు. నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. తండ్రిని చేరాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా వెళ్ళాలి. ఆయన పరలోకానికి ఒక మార్గము. మనం బిల్డింగ్ మీదకి మెట్లు ఉంటేనే ఎక్కగలము, లేకపోతే ఎక్కలేము. అలాగే యేసు ప్రభు కూడా మన పాపములకు పరిహారము చెల్లించాడు. మన పాపములకు ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, మూడవ రోజున లేఖనముల ప్రకారము తిరిగి లేపబడ్డాడు. మన శిక్ష అంతా ఆయన మీద మోపాడండి. ఎంత ధన్యులము మనము, ఎంత ప్రేమ దేవునిది. ఆ ప్రేమ పంచొచ్చు, మీరు కూడా ఆ ప్రేమను పొందుకోవాలని, మీరు కూడా రక్షింపబడాలని, మీరు కూడా ఈ లోకం విడిచిన తర్వాత, మనం చనిపోయిన తర్వాత ఈ దేహం మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఆత్మ దేవుడు దయచేసినటువంటి దేవుని చేరాలి, ఆ మహిమలో ప్రవేశించాలి. ఆత్మ ఆత్మకు చావు లేదండి. ఆత్మ నిత్యము జీవిస్తుంది. ఆ ఆత్మ దేవుడిది, దేవునిలో నుండి వచ్చింది, దేవునిది ఆత్మ, దేవుని చేరాలి. అందుకే యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్క నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. వారు ఒకవేళ దేవుని తడులాడి కనుగొందురేమో అన్నాడు. నీ ఆత్మ పరలోకం చేరాలి, అగ్నిగుండం వెళ్ళకూడదు. యేసుక్రీస్తు ద్వారా వెళితే పరలోకం చేరుతుంది. యేసునందు విశ్వాసం ఉంచకపోతే నేను ఫలానా నాకు కాదు అంటే నష్టపోయేది నీవే కానీ మేము కాదండి. మీరు రక్షింపబడాలని, మీరు నరకానికి వెళ్ళకూడదని మేము సొంత ఖర్చులు పెట్టుకొని మీ గ్రామానికి వచ్చాం. మీరు కూడా దేవుని పిల్లలే, మీరు మా సహోదరులు. నేను నశించి వెళ్ళ నరకానికి వెళ్ళకూడదని రక్షణ పొందుకొని దేవుని రాజ్యంలో నెమ్మదిగా ఉండాలని మీరు మీ కుటుంబాలు దేవుని అంగీకరించండి, పరలోకము చేరండి. అందుకే లింగాలపల్లె గ్రామవాసులందరూ కూడా ఈ దినము దేవుని మాటలు వింటున్న మీరు ధన్యులు. పరలోక రాజ్యము మనము సంపాదించుకుని మనం ఏం చేసిన పని లేదు, ఉచితంగా ఇచ్చాడు రక్షణ తన కుమారుడైన యేసు ద్వారా. అందుకే అన్నాడు ఒకటో అధ్యాయ ఒకటో యోహాను ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తే, మన పాపములు మనం ఒప్పు ఒప్పుకునే ఆయన నమ్మదగిన వాడు.